ఫోన్ ట్యాపింగ్ కేసులో కొనసాగుతున్న విచారణ. గత ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి అనుచరుల ఫోన్ టాప్ చేసినట్లు ఆరోపణలు. అచ్చంపేట నియోజకవర్గం వంగూర్ మండలానికి చెందిన కాంగ్రెస్ నేత మెరుగు రమేష్ రెడ్డి ఫోన్ ట్యాప్ అయినట్లు గుర్తించడంతో అతడి వాంగ్మూలం సేకరించిన పోలీసులు.
నాకు పోలీస్ స్టేషన్ నుంచి లా నిన్న సాటర్డే కాల్ వచ్చిండే, మీరు ఒకసారి జూబ్లీ పిఎస్ రండి అని. ఏంటని చెప్పేసి వచ్చానండి. వచ్చి అడిగితే మీ ఫోన్ నెంబర్ రికార్డులో ఉంది, ట్యాప్ చేశారు లాస్ట్ టైం, అసలు ఈ నెంబర్లు మీవేనా అని అడిగారు. చూస్తే నా రెండు నెంబర్లు ట్యాబ్లో ఉండే, రికార్డులో ఉన్నాయి. దాంతోపాటు నా సంబంధించిన అందరి నెంబర్లు కూడా ఉండే. నేను రెగ్యులర్గా ఏం మాట్లాడింది, ఏం చేసింది ప్రతిదీ వాళ్ళు విన్నారు. అంటే అంటే నాకు లాస్ట్ ఇంతకుముందు అర్థం కాకపోతుండే, ఎక్కడ పోయినా కానీ నా వెహికల్ ఆపుతుండే, ఏడికి పోయినా ఎందుకు ఇక్కడ ఎక్కడ పోతున్నావు ఏం చేస్తున్నావు అని వెహికల్ ఆపుతుండే, నాకు ఇంటి దగ్గరకు వస్తుండ్రి, అసలు నాకు అర్థం కాకపోతుండే. తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక అర్థమైంది ఏంటంటే నా నెంబర్ నా రెండు నెంబర్లు రికార్డ్ చేసి నేను ఏం మాట్లాడుతున్నా, ఎవరిని కలుస్తున్నా, ఎక్కడ పోతున్నా ప్రతి మూమెంట్ తీసుకున్నారు, ప్రతి మినిట్ తీసుకున్నారు. నేను రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కామారెడ్డిలో చేస్తుండే, ఎలక్షన్ చేస్తున్నప్పుడు కూడా మినిట్ టు మినిట్ నాది ఎక్కడ నేను కొంచెం ఈ గల్లీలోకి పోయినా అంటే ఆపుతుండే. సరే ఆపిరు కదా, మొత్తం చెక్ చేసారు కదా, ఏంది లేదనుకో కొంచెం ముందు కొంత మళ్ళీ ఒకరు వచ్చి ఆపారు, ఇది ఎక్కడిది అని చెప్పి చూస్తే వాళ్ళు ఎవరితో నేను ఏదో మాట్లాడి ఉంటా, అది అది వచ్చి నా వెహికల్ నా డబ్బులు ఉన్నాయి ఏందని నా వెహికల్ ఆపుతుండ్రి. ఎవ్రీ మూమెంట్ నాకు not only elections before కూడా మేము ఏం చేస్తున్నది, ఎక్కడ పోయింది, నేను పొలిటి బిజినెస్ గా నేను ఎవరితో మాట్లాడుతున్నది, పొలిటికల్ గా మేము ఎవరితో మాట్లాడుతాం, ప్రతి మినిట్ వాళ్ళు విన్నారు. ఇని ఇంత నీచంగా అంటే ఫ్యామిలీస్ కూడా ఏం మాట్లాడుతున్నారు, ఫ్యామిలీ నెంబర్స్ కూడా వాళ్ళ దగ్గర పెట్టారండి. ఫ్యామిలీ నెంబర్స్ కూడా రికార్డులో పెట్టుకున్నారు. మేము నా మా ఫ్యామిలీస్ ఎవరితో మాట్లాడుతున్నాం, మేము ఎవరితో మాట్లాడుతున్నాం, మా పర్సనల్ లైఫ్ మొత్తం అంటే మా పర్సనల్ గా మేము సరే పొలిటికల్ గా పక్కకు పెడితే పర్సనల్ లైఫ్ కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఆ ఆ పర్సనల్ లైఫ్ కూడా వాళ్ళు లేకుండా వాళ్ళు విని ప్రతి మూమెంట్ వాళ్ళు విన్నారు. ఎంత నీచమైన రాజకీయాలు, ఇంత ఆఫీసర్ల కన్నా తెలివి ఉండాలి. పొలిటీషియన్ చెప్పినప్పుడు కనీసం ఆఫీసర్లను అని చేయాలి, వీళ్ళని వీళ్ళకి ఏం శిక్ష చేయాలో మీరే చెప్పాలి. ఇంత
మీరు ఎక్కడ మీరు అంటే మీ పేరేంటి, మీరు ఎక్కడ ఎక్కడ నుంచి వచ్చారు?
నా నా పేరు మెరుగు రమేష్ రెడ్డి, నాది అచ్చంపేట కాన్స్టిట్యున్సీ, వంగూరు వంగూరు మండల్, అన్నారం విలేజ్. సో నేను యాక్చువల్లీ నేను ఫాలో రేవంత్ రెడ్డి గారి ఫాలోవర్ని last fifteen fifteen sixteen years నుంచి. సో నన్ను ఇదే ఇదే నన్ను ఎక్కడైతే నేను అక్కడ రేవంత్ రెడ్డి గారు వెంబడి ఉంటారని మమ్మల్ని టార్గెట్ పెట్టి మా మా నెంబర్లు పెట్టుకొని మా డ్రెస్ కోడ్లు చూసుకొని మేము ఎక్కడ పోతున్నాం, ఎవరిని కలుస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది ప్రతి మినిట్ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మేబీ రికార్డ్స్ ఉండొచ్చు, సీనియర్స్ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు ఉండొచ్చు, లీడర్లు ఉండొచ్చు అని ప్రతి ఒక్క నెంబర్ అంటే నేను నా సరే నేను రెగ్యులర్ టచ్లో ఉన్న నా నెంబర్ ఉంటే నా దగ్గర వర్క్ చేసిన వాళ్ళు, నా నెంబర్ ఉండేటోళ్ళు ప్రతి ఒక్క నెంబర్లు వాళ్ళు రికార్డ్ చేసి పెట్టుకున్నారు. మినిట్ టు మినిట్ ఏం చేస్తున్నాం, ఎక్కడ పోతున్నాం, వాళ్ళకి ప్రతి వాళ్ళ దగ్గర ఉంది.